ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ దేశ అచ్చం జాతి మూలవాసులకు అందరూ కూడా హృదయపూర్గ జవీ మిత్రుడారా నేను ఇక్కడ స్పీచ్ ఇవ్వడానికి రాలేదు రెండు సూచనలు శ్రీఆర్ గారు చెప్పారు కదా ప్రతి శనివారం నాడు వ్యాపారస్తులతో ఒక మీటింగ్ పెడుతున్నాడు అయితే మీరు ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి సార్ అన్ని కులాలతోటి ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలుగు వాళ్ళు ఎవరు ఉన్న వాళ్ళతోటి ఒక కమిటీ వేయండి అందులో మాలళ్ళు మాదిగలతో సహా కోంగళ వరకు ఉండాలి ఎవరైనా ఉండొచ్చు కానీ నా ఉద్దేశం ఏంటంటే ఆ నిజ నిర్ధారణ కమిటీ ఏం చేయాలంటారంటే మీరు వారానికి ఒక్కసారో రెండు వారాలకు ఒక్కసారో కొన్ని ప్రాంతాలు తిరగండి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను ఆ కంటోన్మెంట్ కంటోన్మెంట్లో మొత్తము ఉన్నటువంటి భూములన్నీ కూడా డిఫెన్స్ వాళ్ళవి డిఫెన్స్ వాళ్ళకు ఆనాటి ఆంగ్ల పాలకులకు ఉండడానికి ఒకళ్ళకు ఐదు వేల గజాలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెద్ద పెద్ద భవనాలు కట్టారు అందులో మొత్తము ఆనాడు వాళ్ళు ఉన్నారు అయితే ఈరోజు మీరు వెళ్ళి చెకప్ చేయండి ఎక్కడికి వెళ్ళి విశాల బజార్కి వెళ్ళి బొల్లారం బజార్కి వెళ్ళి డౌటన్ బజార్కి వెళ్ళి లాల్ బజార్కి వెళ్ళి కార్ఖానకి వెళ్ళి మొత్తం కంటోన్మెంట్ ఎంత ఉన్నదో అంత చేయండి ఆ బిల్డింగ్లన్నీ ఈరోజు మారువాడి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు మరి మన తెలుగు వాళ్ళు కానీ మన కొంగళ్ళు కానీ లేరా ఇక్కడ అంటారంటే మన సోయిలేని జాతి అంట మనది తాగుబోతు జాతి మరి సొయ్యి తెప్పించినందుకు మనం ఏం చేయాలి ఈ నిజ నిర్ధారణ కమిటీ చేయాల్సినటువంటి పని నంబర్ వన్ అది నంబర్ టూ ఏంటండి ఇక్కడ దీవిటీ అని మనోళ్ళు పెట్టారు పద్మశాలీలు అద్భుతంగా నడుస్తూ ఉన్నది మరి ఆ పద్మశాలీలు పెట్టినట్టుగా మీరు ఇక్కడ కార్మికులు అంటున్నాడు మా ఇక్కడ అంతకుముందు మాట్లాడిన మిత్రుడు హౌస్ హౌస్లో ఉన్నారు బ్లాక్ స్మిత్ ఉన్నారు మరి కార్పెంటర్స్ ఉన్నారు వీళ్ళందరూ కలిసి పీవిటీ లాగా మీరెందుకు ఒక అన్ని పరికరాలు సామాన్లు అమ్మేటువంటి సంస్థను ఎందుకు మీరు పెట్టించలేరు మనం పెట్టించలేము దయచేసి ఏంటంటే మనము ప్రత్యామ్నాయం చూపెట్టకుండా బ్యాక్ అంటున్నాం కరెక్టే వాళ్ళని గో బ్యాక్ అండ్ అవుట్ కంపెనీ ఫ్రంట్ రావాలంటే మనం రావాలి మన వాళ్ళని మీరు ఒక వ్యాపారస్తులుగా అందులో నిష్ణాతులుగా తయారు చేయడానికి ఈ యొక్క కమిటీ పాటుపడాలి పడాలి రెండోది ఏంటంటే అంటే మిత్రులారా ఇక్కడ మన ష్యామ్ షామ్ గారిని కూడా చంపుతాడంటారు మన కాంచి రామ్ ఏమన్నాడు అంటే అన్నిటికీ వన్ ప్లస్ టూ అన్నాడు ఆయన నువ్వు ఒకరిని ప్రేమిస్తే నన్ను ప్రేమించిన ఒక మనం ఇద్దరిని ప్రేమిస్తాం నన్ను ఒక్కరు చంపిండనుకో మనం ఎంతమంది చంపాలి ఇద్దరిని చంపాలి మిత్రులారా అలాంటి ధైర్యాన్ని నూలు పోస్తాను కూడా ఒక మన ఈ కమిటీ తయారు ఉండాలి వన్ ప్లస్ టూ ప్రేమిస్తే ఇద్దరిని ప్రేమించు చంపితే నేను ఒక్కరిని చంపితే ఇద్దరిని అర్థం చేయి మిత్రుల అట్లాగే ఇక్కడ మన ఈ నిపుణుల కమిటీ ఒకటి వేయాలి సార్ ఇలా కల్తీ ఎట్లా జరిగిందో అది ఎట్లా తెలుస్తుంది మనకు మనం పాలు తీసుకుంటాం మనకు వాళ్ళు ఒక మీటర్ వేస్తే అది కల్తీ పాలు నీళ్ళు ఎన్ని కలిపి పాలు ఎన్ని ఉన్నాయని తెలుస్తుంది అట్నే ఈ దొంగన కొడుకులు చేసేటువంటి దందాలల్లా డబల్ దందా చేస్తారు మొత్తము జీరో మార్కెట్ మా పన్నులే కొట్టుకోము పైసలే కొట్టుకోము ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు గోవుల యొక్క రక్షకులు అంటారు గో సంరక్షకులు ఎవరు చేయాలంటే ఒక గొల్లోడో మాధివాడో ఎవడో చేయాలి బల్లు మేపు కావాలి దాన్ని ఉంచెత్తేటోడు కావాలి పెండు కావాలి దాన్ని రక్షించేందుకు వాడికి అధికారం ఉంది అరే నువ్వు గోవులను కాయవు దాని పెండ ఎత్తావు దానికి గడ్డి అయ్యావు నువ్వు గో గో సంరక్షకుడు ఎట్లయితవు అంటే నీ యొక్క టాక్సీని ఎక్కువ కొట్టేటందుకు నీకు అది పరోక్షంగా నీ యొక్క ట్యాక్సీ కట్టకుండా మేము ఇంత గోసేవ చేస్తున్నాం అని చెప్పేసి డబ్బులు పెద్ద ఈ విషయాలన్నీ అవగాహన చేయాలంటే మనము ఒక ప్రచారం అనేది జరగాలి కరపత్రం కాకుండా మన కళాకారులు ఉన్న అద్భుతమైన కళాకారులు ఒక పాట ఒకనాడు ఎన్నడైనా సుఖశమటగా చినీవు అరే దుఃఖి దున్నలేదు ఏ మొక్క నాటలేదు వీడు పైసలు అప్పిస్తాడు మా కౌంటర్ వాళ్ళు అయితే ఇస్తే దానికి బరాబర్గా ఇవో ఇంత ఇస్తున్నారా గట్టమని చెప్పేటోళ్ళు ఈ నాకులు అట్లా కాదు ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమట నీవు అరే దుఃఖీ దున్నలేదు మొక్క నాటలేదు పంట పండిన నాడు వచ్చి పొలమంతా కలియ తిరిగి ప్రతి పంటకు నువ్వు కొడుక్కో పది బస్తల దాన్ని ఒకటే బస్తిస్తాడు అప్పుడు పది బస్తల ధాన్యం కొడుక్కో పట్టుకొని ఫోటో కొడుకో అరే బడి మాదే బడి మాదే భారతదేశం నువ్వు అవి బయటికి వెళ్ళి బతుకొచ్చిన కొడుకురాను ఎక్కడికెళ్ళో బయట బతుకొచ్చినటువంటి మీరు అనువాద ఆర్యు యొక్క వారసులు మిత్రులారానికి గుర్తుపెట్టుకోండి వీళ్ళు ఊరు చెందుకొస్తున్నారు వ్యాపారం చేయడానికి వస్తున్నారు మిత్రులారా రిక్కి రిక్కి నిర్వహించడానికి వస్తున్నారు ఉత్తర భారతదేశం వాళ్ళు ఈ దక్షిణ భారతదేశంలో ఇక్కడ పాతుకొని పోయి రాజ్యాధికారాన్ని తీసుకోవాలంటే ఎవడు మన కోసం పనిచేస్తున్నాడు ఎవడు ఇతరుల కోసం పనిచేస్తున్నాడు అని వాడు పేరుకు మాత్రమే షాప్ పెట్టుకున్నాడు కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో దక్షిణ భారత్ రిక్కి నిర్వహించడానికి వచ్చినటువంటి జాతి ఏదంటే మిడతల దండు ఇది మిడతల దండు అయ్యా మిడతలు ఏం చేస్తే తెలుసు కదా ఒక్కసారి సేమ్ మీద అంటే తెలినాక చూసి కళ్ళు తెచ్చినట్టు చేపల సేమ్ అయిపోతుంది మిడతల దండు ఇది మిడతల దండు మారువాడి భజరాతి మిడతల దండు మిడతల దండు ఇది మిడతల దండు మారువాడి భుజరాతి మిడతల దండు ఈ దండును కనుక మనం ఆపాలంటే దీనికి మూకుమ్మడి మందు కొట్టేటువంటి పరికరాలు మనం తయారు చేసుకోవాలి మిత్రులారా ముందుగా నిపుణుల కమిటీ ఏంటి డూప్లికేట్ ఏంటిది అసలు ఏంటిది తర్వాత ఇక్కడ ఒక అధ్యయన కమిటీ అంటే నిజ నిర్ధారణ కమిటీ వేస్తాం కదా నక్సల ఇట్లు దంపినా ఇంకోలు దంపినా అలాంటి కమిటీ ఎక్కడెక్కడ ఎన్ని షాపులు ఉన్నాయి అందులో మన వాళ్ళు ఎంతమంది పర్సెంటేజ్ పనిచేస్తున్నారు వాళ్ళు పని చేయకపోతే మన వాళ్ళని ఎట్లా పెట్టాలంటునంటే మనకు లెక్కలు కావాలి కాంచిరామ్ రాజ్యాధికారం తెచ్చినట్టు మీరు లెక్కలేసే తెచ్చినడు అయ్యా ఈ దేశం మాది మా దేశంలో ఎనభై శాతం మాకు రావాల్సి ఉంటే ఎంత వచ్చిందని దగ్గర పది పర్సెంటే వచ్చిన చెప్తే అప్పుడు మామూలు గుండెలు వాడుకున్నారు అప్పుడు సిక్కుచారం వచ్చింది అప్పుడు మనకు స్వే ఇచ్చింది అందుకే ఉత్తర భారతదేశం అంత పెద్ద రాష్ట్రాన్ని హస్తగతం చేసుకుని లెక్కలే చూపెట్టాలి మన జాతిని మన వాళ్ళకు అవగాహన రావాలి మన వాళ్ళకు చైతన్యం రావాలి ఈ స్థానికుల కులకి అవకాశాలు రావాలి మా మారువాడు కంటే గొప్పగా వ్యాపారం చేసి ప్రజలను ఆదుకున్నటువంటి కోమటోళ్ళు మా గురువులుగా ఉండాలి అంటనంటే మనం ఈ యొక్క కార్యక్రమం చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫిడమీ మీకందరూ హృదయపరొక జేబి తెలియజేసుకుంటూ